నెక్స్ట్ ఎకనామిక్స్ ఎకనామిక్స్ జోన్ టూ వచ్చేసి ఎకనామిక్స్ టూ జోన్ వన్ ఆల్రెడీ అప్లోడ్ చేసిన వేరే వీడియోలో ఉంది దీంట్లో ఎకనామిక్స్ జోన్ వన్ అనమాట మిగతా మిగతా సబ్జెక్టులు కూడా ఉంటాయి ఎండు వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి మన వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే చాలా కష్టపడి మీకోసం చేస్తున్నా కాబట్టి మీరు చేసేదాల్లా జస్ట్ ఒక లైక్ మాత్రమే షేర్ చేయండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి ఇంకా వీడియోలోకి వెళ్తే ఎకనామిక్స్ జోన్ టూ మంది అయితే చేయండి సార్ చేయండి సార్ అని అడగడం జరిగింది కాబట్టి ఎకనామిక్స్ అయితే చేయడం జరిగింది చాలామంది అడుగుతున్నారు చేయండి సార్ ఇక ఎకనామిక్స్ చాలా స్టార్టింగ్ నుంచే అడుగుతున్నారు సార్ చేయట్లేదు సార్ అని నిన్న ఒక ఒకరైతే కామెంట్ చేయడం ఒకరైంది చాలామంది కామెంట్ చేసిండ్రు ఒకరైతే ఎక్కువ పది ఒక పది మెసేజ్ దాకా కామెంట్స్ అయితే చేయడం జరిగింది అనమాట ఒకరే చేయండి సార్ ఇది ఎకనామిక్స్ అని చెప్పేసి కాబట్టి ఇది అయితే ఈరోజు చేయడం జరిగింది ఇట్లా ఎక్కువ మంది చేస్తూ ఉంటే నేను కూడా లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉంటే ఒక బూస్టింగ్ లాగా అనిపిస్తుంది కాబట్టి బూస్టింగ్ అని కాదు ఎక్కువ మందికి అవసరం అవుతుంది అని చెప్పేసి మీకు అవసరమైతే చేస్తేనే నాకు కూడా కొంచెం యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ మంది కామెంట్ చేస్తే ప్రతి సబ్జెక్ట్ అయితే చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను ఇంకా వీడియోలోకి వెళ్తే ఎకనామిక్స్ జోన్ టూ అనమాట లెక్చరర్ జూనియర్ లెక్చరర్ ఏ విధంగా కట్ ఆఫ్ అయింది అనేది ఈ వీడియోలో వివరంగా వివరిస్తే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి జనరల్ ఓపెన్ వచ్చేసి పది వేకించెస్ అయితే ఉన్నాయన్నమాట జనరల్ జనరల్ ఓపెన్లో జనరల్ ఓపెన్లో టోటల్ పది వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట మూడు అయితే మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది ఐదు వరకు అయితే కట్ కావడం జరిగింది దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది నెక్స్ట్ ఉమెన్ ఉమెన్లో వచ్చేసి ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట మూడు వందల ఆరు పాయింట్ ఐదు ఐదు ఏడు వరకు అయితే కట్ కావడం జరిగింది దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ జనరల్లో వచ్చేసి మూడు వేకెన్సీస్ ఉన్నాయి ఉమెన్స్లో వచ్చేసి ఒక పోస్ట్ ఉందనమాట జనరల్లో మూడు వేకెన్సీస్కి రెండు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది ఏడు తొమ్మిది ఎవరికైతే ఇప్పుడు ఈ రెండు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది ఏడు తొమ్మిది వరకు అయితే కట్టడం జరిగింది దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది నెక్స్ట్ ఉమెన్లో ఒకటే ఒకటే పోస్ట్ ఉంది కదా ఇది రెండు వందల ఎనభై మూడు పాయింట్ నాలుగు నాలుగు ఒకటి ఆరు వీళ్ళకైతే సెలెక్ట్ అయ్యే వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది నెక్స్ట్ బీసీఏ బీసీఏ కేటగిరీలో రెండు జనరల్ అయితే ఉండడం జరిగింది రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నూట ఒకటి తొమ్మిది ఏడు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది ఈ మార్క్స్ పైన ఎవరికైతే ఉన్న ఈ జాబ్స్కి అయితే బీసీఏ కేటగిరీలో సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది నెక్స్ట్ ఉమెన్స్ ఉమెన్స్లో రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట రెండు వందల యాభై రెండు పాయింట్ మూడు ఆరు ఎనిమిది మూడు మూడు ఆరు మూడు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది నెక్స్ట్ బీసీబీ బీసీబీ కేటగిరీలో వచ్చేసి జనరల్లో మూడు వేకెన్సీస్ ఉన్నాయి ఉమెన్స్లో ఒక ఒకటే వేకెన్సీ అనమాట జనరల్లో రెండు వేకెన్సీస్కి మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది ఏడు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది నెక్స్ట్ బీసీబీ ఉమెన్లో వచ్చేసి రెండు వందల తొంభై ఐదు పాయింట్ ఏడు రెండు వరకైతే కటా ఏడు రెండు ఆరు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి వీళ్ళ సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది నెక్స్ట్ బీసీసీ బీసీసీ కేటగిరీలో వచ్చేసి జనరల్లో ఒకటే పోస్ట్ ఉందనమాట రెండు వందల డెబ్బై పాయింట్ మూడు సున్నా సున్నా వీళ్ళకైతే వీళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది నెక్స్ట్ ఉమెన్లో పోస్టులు అయితే లేవండి నిల్ అనమాట మొత్తానికి బీసీసీ కేటగిరీలో ఇంకా బీసీడీ బీసీడీ కేటగిరీలో జనరల్లో వచ్చేసి రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట మూడు వందల మూడు పాయింట్ ఎనిమిది ఐదు ఎనిమిది ఎవరికైతే దీనిపైన మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది నెక్స్ట్ నూట ఇరవై నాలుగు ర్యాంకు ఉమెన్ ఒకటే పోస్ట్ ఉందన్నమాట వీళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు ఎన్ ఎనిమిది ఐదు ఎవరికైతే ఉన్నాయి వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశ సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది కామెంట్లో కామెంట్స్ చేయండి నిన్న చాలామంది అయితే కామెంట్స్ చేసినారు వాళ్ళకి నేను కూడా చాలా సంతోషించిన కంగ్రాచులేషన్స్ కూడా చెప్పిన మీరు కూడా ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది దీన్ని బట్టి చూసిన తర్వాత నాకు కామెంట్లో కామెంట్ చేస్తే నేను కూడా సంతోషిస్తాను ఎంతమంది చూస్తున్నారు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యింది అనుకో నాకు కూడా కొంచెం సంతోషమే కదండి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి సెలెక్ట్ అయిన వాళ్ళు సెలెక్ట్ కాని వాళ్ళు నెక్స్ట్ టైం బెటర్ లెక్ అనమాట ఎందుకంటే మనం దానికి ఏం చేయలేం కదండి ఇంకా నెక్స్ట్ బీసీఐ కేటగిరీ అనమాట బీసీఐ కేటగిరీ వచ్చేసి జనరల్ జనరల్లో వచ్చేసి ఒకటే పోస్ట్ ఉందనమాట మూడు వందల పన్నెండు పాయింట్ మూడు మూడు తొమ్మిది ఏడు వరకైతే మూడు తొమ్మిది ఏడు అయితే కట్ ఆఫ్ కట్ ఆఫ్ కావడం జరిగింది ఇది వీళ్ళకైతే ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి వీళ్ళకి రావడం అయితే జరుగుతుంది అనమాట నెక్స్ట్ ఉమెన్ ఉమెన్లో ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి ఇది కూడా వీళ్ళకి రావడం అయితే జరుగుతుంది రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు ఒకటి ఎవరికైతే వీళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ ఎస్సీ కేటగిరీలో నాలుగు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట జనరల్లో నాలుగు వేకెన్సీస్ జనరల్లో ఉన్నాయి కదా రెండు వందల తొంభై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు ఒకటి ఎవరికైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అవడం అయితే జరుగుతుంది నెక్స్ట్ ఉమెన్ ఉమెన్లో వచ్చేసి మూడు వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట రెండు వందల యాభై రెండు పాయింట్ ఐదు తొంభై తొమ్మిది ఎవరికైతే దీనిపైన మార్క్స్ వచ్చినా వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ ఎస్టీ కేటగిరీలో చూసుకుంటే ఐదు మూడు జనరల్లో అయితే ఉండడం జరిగింది మూడు జనరల్లో ఉన్నాయి మూడు జనరల్లో ఉన్నాయి కదా మూడు వందలు పాయింట్ మూడు సున్నా ఆరు ఎవరికైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది నెక్స్ట్ ఉమెన్ ఉమెన్లో రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట రెండు వందల రెండు పాయింట్ తొమ్మిది ఏడు ఒకటి ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది నెక్స్ట్ పిహెచ్ క్యాండిడేట్స్ పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కామెంట్ జనరల్ అయితే ఒకటే పోస్ట్ ఉందన్నమాట హెచ్హెచ్లో పిహెచ్ క్యాండిడేట్స్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళు కామెంట్స్ చేస్తే మాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి సార్ ఈ క్యా ఈ జోన్ సార్ ఇన్ అని చెప్పేసి పూర్తి వివరంగా నాకు డీటెయిల్స్ పంపితే కామెంట్లో వాళ్ళ వాళ్ళకి మార్క్స్ని బట్టి నేను వేకెన్సీ ఉందా అనేది పూర్తిగా వివరంగా అయితే కామెంట్లో వివరిస్తాను అనమాట ప్రతి ఒక్కరికైతే కామెంట్లో కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికైతే నేను రిటర్న్ కామెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి జనరల్లో జనరల్లో అయితే ఒకటే హెచ్హెచ్ ఉంది ఉమెన్స్కి అయితే విహెచ్ ఒకటి ఉందనమాట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఎందుకంటే మీకోసం చాలానే కష్టపడుతున్నా ఇది నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రకారమే నేను చెప్పిన మాదిరిగానే కట్ ఆఫ్ కావడం అయితే జరుగుతుందనమాట నైంటీ ఫైవ్ పర్సెంట్ దాదాపు ఇదే విధంగానే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది ఆరిజెంటల్ లిస్టు రోస్ట్ పాయింట్ అయితే మనకు క్లియర్గా ఇంకా రాలేదన్నమాట కాబట్టి నేను వర్టికల్గా చెప్తున్నా నైంటీ ఫైవ్ పర్సెంట్ దాదాపు దీని ప్రకారమే సెలెక్ట్ అయితే అవుతారనమాట ఒక ఫైవ్ పర్సెంట్ ఎందుకు అంటే కొంచెం గర్ల్స్కి గర్ల్స్కి అనేది వాళ్ళకి వేకెన్సీస్ అనేది తగ్గుతాయి అనమాట అవి జనరల్లోకి వెళ్తాయి అన్నమాట జనరల్కి వెళ్ళినప్పుడు ఉమెన్స్కి తగ్గి జనరల్కి వెళ్ళినప్పుడు అది నెక్స్ట్ క్యా నెక్స్ట్ ప్లేస్లో వాళ్ళే ఉన్నారనుకో జనరల్కి వెళ్ళినా సరే గర్ల్స్కే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట ఒకవేళ వాళ్ళకంటే ముందు ఉమెన్స్ ఉన్నారనుకో ఎక్కువ మార్క్స్ ఉన్నవాళ్ళు ఒకవేళ వాళ్ళకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది అంటే ఒకటి ఒక పోస్ట్ ఒక పోస్ట్కి మాత్రమే ఒకటి లేదా రెండు పోస్టులకి మాత్రమే కొంచెం డౌట్ఫుల్ అనమాట కొన్ని అయితే కొన్ని కేటగిరీలు అయితే దాదాపు ఏం మార్పు అయితే జరగదు అనమాట ఇదే మాదిరిగానే ఉంటుంది ఇదే సెలక్షనే ఉంటుంది దాదాపు అది హార్టి హార్జెంటల్ అయినా వర్టికల్ అయినా ఇదే మాదిరిగానే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇది వర్టికల్ ప్రకారం అయితే చేస్తున్నా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇంకా ఏదైనా సబ్జెక్టులు చెప్పాలి అని అనుకుంటే చెప్పండి సార్ అని అంటే ప్రతి సబ్జెక్ట్ అయితే ఈ విధంగానే వివరంగా వివరించడం అయితే జరుగుతుంది చూసుకొని మీకు వస్తుందా అనేది అయితే ఒక క్లారిఫికేషన్ అయితే వస్తుంది కాబట్టి దీని ప్రకారము ఫైనల్ లిస్ట్ హర్ జనరల్ ప్రకారం వన్ ఇస్ట్ టూ నా త్రీ అనేది సెలెక్ట్ అయితే చేయడం జరుగుతుంది ఈ మంత్ ఎండింగ్ లేక ఈ మంత్ ఎండింగ్ అయితే ఆ లిస్ట్ అయితే రావడం రావడానికి అయితే అవకాశం అయితే ఉందనమాట అంతవరకు అయితే వే వేర్ చేయలేను అని అనుకున్న వాళ్ళు కామెంట్లో కామెంట్ చేస్తే ప్రతి సబ్జెక్ట్ అయితే వివరంగా వివరిస్తాను అనమాట థ్యాంక్ యూ